నమస్తే, this is Pavani. Welcome to Bheema Dheema. ప్రతి ఒక్కరికి భవిష్యత్తుపై ఎన్నో కళ్ళుంటాయి. అవి నెరవేర్చుకోవడానికి ఎంతో కష్టపడుతుంటారు. మంచి ఉద్యోగం, సొంత ఇల్లు, సుఖ సంతోషాలతో నిండిన కుటుంబ జీవితం కోసం ఆరాటపడుతుంటారు. ఆ కలల్ని సాకారం చేసుకోవడానికి ప్రతిరోజు కష్టపడుతుంటారు. కానీ జీవితం అనేది ఎన్నో ఊహించని మలుపులతో నుండి ప్రయాణం. మనం ఎంత ప్లాన్ చేసుకున్నా కొన్ని విషయాలు మాత్రం మన చేతుల్లో ఉండవు. ప్రమాదాలు, అనారోగ్యం, ఆకస్మిక మరణం, ఆస్తి నష్టం ఇలాంటి ఘటనలు మన జీవితాలను తలకిందులు చేస్తాయి. ఇలాంటి సందర్భాల్లో బీమా మనకు రక్షణ కవచంలా పనిచేస్తుంది. బీమా ఉంటే ఎంతో ధీమా కలుగుతుంది. మరి అలాంటి బీమా తీసుకోవాలి, insurance పాలసీలు తీసుకునే సమయంలో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో అవగాహన కల్పించేందుకు బీమా నిపుణులు రామ్ సుధాకర్ గారు YK TV స్టూడియోకి వచ్చారు. రామ్ సుధాకర్ గారు యునైటెడ్ ఇండియన్ ఇన్సూరెన్స్ కంపెనీలో సీనియర్ డివిజనల్ మేనేజర్గా పనిచేశారు. ప్రస్తుతం వివిధ కార్పొరేట్ కంపెనీలకు insurance సీనియర్ కన్సల్టెంట్గా పనిచేస్తున్నారు. బీమాకు సంబంధించి మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. నమస్తే సార్.
నమస్తే.
ఎస్ సార్, అసలు ఈ బీమాలో చూసుకుంటే health insurance కవరేజెస్ అంటే ఏంటి? ఒక్క పాలసీలో ఏ ఏ కవర్ అవుతాయి?
ఓకే, YK TV ప్రేక్షకులకు గుడ్ ఈవినింగ్. సో పవని గారు, మనం ఇలాంటి ఈ ప్రీవియస్ ఫస్ట్ అండ్ సెకండ్ ఎపిసోడ్లో we have discussed very length about health insurance, right? So ఆ హెల్త్ ఇన్సూరెన్స్ని అంటే అసలు health insurance అంటే ఏమిటి, అది ఎలా ఉపయోగపడుతుంది, అది ఎవరు తీసుకోవాలి, ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారు, ఎందుకు దాన్ని పట్టించుకోవట్లేదు అనే దాన్ని ఫస్ట్ ఎపిసోడ్లో మనం డిస్కస్ చేసాం. అలాగే సెకండ్ ఎపిసోడ్లో కూడా దీంట్లో ఈ హెల్త్ insurance అనేది మన వెస్ట్రన్ కంట్రీస్లో ఎంత అవేర్నెస్ వచ్చిందో మన ఇండియాలో కూడా అంత అవేర్నెస్ రాలేదు, ఇంకా రావాలి. మన వాళ్ళు చాలామంది సఫర్ అవుతున్నారు ఫైనాన్షియల్గా కానీ, ఆస్తులు అమ్ముకుని కానీ, అండ్ వాళ్ళకున్న సేవింగ్స్ని కానీ ఖర్చు పెట్టి, ఆరోగ్యం అంటే బాగాలన్నప్పుడు ఏదో జబ్బు వచ్చినప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు వాళ్ళు హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం, వాళ్ళు ఫినాన్షియల్గా లాస్ అవ్వటం, health insurance పాలసీ లేకపోవటం, లక్షల లక్షలు ఖర్చు పెట్టడం, వీటన్నిటినీ insurance పాలసీల మీద ఎలా సఫర్ అయ్యారనేది సెకండ్ ఎపిసోడ్లో డిస్కస్ చేసాం.
అవును.
వీటన్నిటినీ అంటే మన ఇలాంటి సమస్యలు ఉన్నాయని మన YK TV వాళ్ళు అసలు ఇది ఎలా గ్రామీణ ప్రాంతాల్లో కానీ, మిడిల్ క్లాస్ పీపుల్ కానీ, బిలో మిడిల్ క్లాస్ పీపుల్ కానీ రీచ్ అవ్వాలంటే మనం ఏం చేయాలి, దీన్ని వాళ్ళు ఎలా ముందు వాళ్ళ ముందుకు ఎలా తీసుకెళ్ళాలి అనే ఈ కాన్సెప్ట్తో, ఈ సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. It's a very great thing what you have done.
Thank you sir.
దాన్ని బేస్ చేసుకునే మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే క్లుప్తంగా క్లియర్గా ఏదైతే మనం అంతక్రితం డిస్కస్ చేశామో దాన్నే ఎట్ ఏ గ్లాన్స్ మన YK TV ప్రేక్షకుల కోసం మనం చేసి వాళ్ళ లైవ్ కాల్స్ కానీ మీరు అడిగే క్వశ్చన్స్ కానీ అన్నిటికీ కూడా we will go for the replies.
Okay.
Okay, ఇప్పుడు ఈ హెల్త్ insurance పాలసీ అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఒక భాగం అయిపోయింది. అయినా దాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు. వీళ్ళందరినీ ఈ విధంగా మనం హెల్త్ insurance పాలసీ యొక్క ఇంపార్టెన్స్ తెలుసుకోవాలి అంటే ఏం చేయాలి అనేది మనకు ఒక కాన్సెప్టు. ఆ కాన్సెప్ట్లో భాగంగానే డీటెయిల్డ్గా ఎగ్జాంపుల్ ఒక హెల్త్ పాలసీ గురించి అది ఎంత ఉపయోగపడుతుంది అనే దాని గురించి ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఎగ్జాంపుల్, ఈ హెల్త్ insurance పాలసీ అనేది మనకి ఉన్న జబ్బులన్నిటినీ కవర్ చేసేది health insurance policy, right?
అవును.
సో ఒకటని కాదు, క్యాన్సర్ కానీ హార్ట్ ఇష్యూస్ కానీ ఎనీ క్రానిక్ డిసీజెస్ను కూడా కవర్ చేసేది, ఉన్న జబ్బులన్నింటినీ కవర్ చేసేది health insurance Policy.
Health insurance.
కానీ ఇది అవేర్నెస్ ప్రతి ఒక్కరిలో లేక వాళ్ళు తీసుకోవట్లేదు. ఆ కవరేజెస్ ఎలా ఉంటాయి అనేది మనం ఒకసారి చూద్దాం.
Okay sir.
ఎందుకంటే ఆ హెల్త్ ఒక ఫ్యామిలీ ఒక 5 లక్షలో 10 లక్షలో తీసుకున్నట్లయితే వెరీ నామినల్ అమౌంట్ అవుతుంది. <clears throat> 5 లక్షలకైతే 15,000 అనుకోండి, 10 లక్షలైతే 20,000 అవుతుంది. ఆ 20,000 కనుక మీరు 10 లక్షల ప్రీమియంగా తీసుకున్నట్లు, 10 లక్షల పాలసీకి తీసుకున్నట్లయితే ఎంటైర్ ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఉంటుంది, ఫినాన్షియల్ క్రైసిస్ లేకోకుండా ఉంటుంది హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు. దాంట్లో అసలు ఏమేం కవర్ అవుతాయి? సింపుల్, వాళ్ళకి ఎవరైనా కానీ ఇన్ పేషెంట్ హాస్పిటలైజేషన్లో ఎక్స్పెన్సెస్ అన్నీ కవర్ అవుతాయి. ఇన్ పేషెంట్ హాస్పిటలైజేషన్ ఎక్స్పెన్సెస్ అంటే ఏంటంటే రూమ్ రెంట్ కానీ, డాక్టర్ ఫీ కానీ, స్కానింగ్ కానీ, ఎంఆర్ఐ కానీ, మెడిసిన్స్ కానీ, వాటెవర్ మనం అడ్మిట్ అయిన దగ్గర నుంచి డిశ్చార్జ్ అయ్యే వరకు కూడా ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా కవర్ చేసేది ఈ హెల్త్ insurance పాలసీ. కాబట్టి ఇది కంపల్సరీ. అదొకటే కాదు, next all day care treatments అంటాం. డే కేర్ ట్రీట్మెంట్స్ అంటే ఏంటి? సపోజ్ క్యాట్రాక్ట్ ఉంది, మార్నింగ్ వెళ్ళి ఒక 1 అవర్లో సర్జరీ చేసుకుని వచ్చేస్తాడు. That is called day care treatment అంటాం, అది కవర్ అవుతుంది. సో అలా కాకుండా ప్రీ అండ్ పోస్ట్ హాస్పిటలైజేషన్ అంటాం. అంటే ఏంటి? హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాం, ఈరోజు అడ్మిట్ అయ్యాం, దీనికి ముందు ఒక 30 డేస్ ఎప్పుడు అడ్మిట్ అయ్యా, సపోజ్ మలేరియాకి ఒక డాక్టర్ కన్సల్టేషన్కి వెళ్ళాం. డాక్టర్ దగ్గర ఒక 500 కన్సల్టేషన్ తీసుకుని ట్రీట్మెంట్ ఇచ్చాడు. తర్వాత తగ్గలేదు, రిపోర్ట్స్ తీసుకున్నాడు, what you call malaria, dengue, everything టెస్టులన్నీ చేసాడు. ఆల్రెడీ మీరు ఒక 10,000 ఖర్చు పెట్టారు, అయినా తగ్గట్లా.
ఓకే.
Then hospital admit అవ్వాలి ఇన్ పేషెంట్గా. అంటే ఈరోజు అడ్మిట్ అయితే ఆ డిసీజ్ నిమిత్తం ఈ 30 రోజుల్లో మీరు వాడిన డబ్బులు కూడా కవర్ అయిపోతుంది. That is called pre hospitalization. Pre hospitalization అంటే 10,000 ఎంతో ఖర్చు పెట్టాం, తగ్గల, డాక్టర్ ఇంకా హాస్పిటల్ అడ్మిట్ అమ్మన్నాడు, అడ్మిట్ అయ్యాం. హాస్పిటల్లో ఉన్నది ఎలాగో కవర్ అవుతుంది. కానీ అందుక్రితం మనం అవుట్ పేషెంట్గా కూడా 10,000, ఒక 30,000, 10,000 ఖర్చు పెట్టి ఉంటాం కదా. ఆ ప్రీ హాస్పిటలైజేషన్ కంటే 30 డేస్ బిలో అది కూడా కవర్ అవుతుంది. అది pre. Then post hospitalization. Post hospitalization అంటే ఏంటి? డిశ్చార్జ్ అయిన దగ్గర నుంచి 60 డేస్ వరకు డాక్టర్ డిశ్చార్జ్ చేస్తాడు. మీరు ఒక 4 వీక్స్ తర్వాత రివ్యూకి రమ్మంటాడు. ఈ 4 వీక్స్లోగా వాడి డాక్టర్ ఏదో ప్రిస్క్రిప్షన్ రాస్తాడు, ఈ మెడిసిన్స్ will continue అని, ఆర్ కొన్ని స్కానింగ్స్ రాస్తాడు, కొన్ని ఎంఆర్ఐస్ రాస్తాడు, వాటికైన ఖర్చు కూడా కవర్ అవుతుంది. That is post hospitalization. After discharge 60 days వరకు కవర్ అవుతుంది. ప్రీ హాస్పిటలైజేషన్ అంటే అడ్మిషన్కు ముందు 30 డేస్ ఖర్చు పెట్టినవి కూడా కవర్ అవుతాయి. So pre and post hospitalization cover అవుతుంది. అండ్ రోడ్ అంబులెన్స్ అంటాం. సపోజ్ ఎక్కడో ఉన్నారు పేషెంట్, అక్కడి నుంచి ఇక్కడ తీసుకురావాలి, అంబులెన్స్ ఛార్జెస్ కూడా కవర్ అవుతాయి. అండ్ then అదే కాకుండా మోడర్న్ ట్రీట్మెంట్స్ ఉంటాయి, ఏది రోబోటిక్ సర్జరీస్, అవన్నీ కూడా కవర్ అవుతాయి. సో అంటే ఎన్ని ఉన్నాయో చూడండి దీంట్లో. Organ donor, restoration of sum insured. Suppose నాకు 10 లక్షల పాలసీ ఉంది, దాంట్లో 2 lakhs వాడాను, మళ్ళీ డిశ్చార్జ్ అయ్యి బయటకు వచ్చాను, మళ్ళీ ఆ 2 lakhs 10 లక్షలు అయిపోతుంది. That is auto restoration, అది కవర్ అవుతుంది. అది ఇంకా మెటర్నిటీ ఎక్స్పెన్సెస్ లేడీస్ కవర్ అవుతుంది, మెటర్నిటీ డెలివరీ ఛార్జెస్. సో ఇలా డైలీ క్యాష్ హాస్పిటల్లో ఉన్నందుకు పర్ డే 250 రూపీస్, 500 రూపీస్ హాస్పిటల్లో ఉండే వాళ్ళ ఫుడ్ కోసం వాటి కానీ దాన్ని కూడా కవర్ అవుతుంది. ఇవన్నీ ఒక హెల్త్ పాలసీ తీసుకుంటే నేను చెప్పినవన్నీ కూడా కవర్ అవుతాయి. సో ఇది ఎందుకు కాన్సన్ట్రేషన్ చేయట్లేదు? ఇది ఒక ఫ్యామిలీకి అంటే ఒక హాస్పిటలైజేషన్ అంటే మినిమం 24 అవర్స్ హాస్పిటల్లో ఉండాలి. 24 అవర్స్ మినిమం. లేకపోతే అది డే కేర్ కింద ట్రీట్ అవుద్ది. హాస్పిటల్లో నేను 24 అవర్స్ లేకోకుండా ఓన్లీ 23 అవర్స్ ఉండి బయటకు వచ్చాడు అనుకోండి, bill not payable, bill not payable.
okay, అంటే ఖచ్చితంగా one day ఉండాలి.
One day compulsory, one day compulsory. So ఇది అందుట్లో వీళ్ళు తీసుకుంటే ఎంత ఇదంటే ఈ 10 లక్షలు 5 లక్షల బిల్ అయినా కూడా 100% they will pay, they have to pay. అసలు ఇది కూడా ఇంకొకటి చెప్పాలి దీంట్లో. ఒక్కసారి మీరు హెల్త్ పాలసీ తీసుకుంటే మనకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి క్యాష్లెస్. మీరు హెల్త్ పాలసీ తీసుకుంటే ఒక్క పైసా కూడా కట్టుకోకుండా హాస్పిటల్ నుంచి ఎన్ని రోజులు ఉన్నా కానీ డిశ్చార్జ్ అయ్యి వచ్చేయచ్చు. That is called cashless. ఒక్క పైసా కట్ట అక్కడ సైన్ పెట్టేసి వచ్చేయచ్చు మనం. That is called cashless treatment. అలాగే లేదు నేను చేయను అంటే అప్రూవల్ రావటం లేట్ అవుతుందండి, నేను పే చేసేసి హాస్పిటల్ బిల్లు మనమే పే చేసి ఆ బిల్స్ తెచ్చుకుని మళ్ళీ insurance కంపెనీకి సబ్మిట్ చేసినట్లయితే the reimbursement అంటాం, అది కూడా తెచ్చుకోవచ్చు. అంటే 99.99% క్యాష్లెస్ కోసం వెళితేనే బెటరు. రీయింబర్స్మెంట్ అనేది ఇప్పుడు సపోజ్ నాకు తెలుసు, మీకు తెలుసు, ఏ కామన్ మ్యాన్కి తెలియకపోవచ్చు ఎలా పంపించాలి, ఎవరికి పంపించాలి, అవి పెద్ద ప్రాసెస్ ఉంటుంది.
అవును.
అదే క్యాష్లెస్ అనుకోండి, అడ్మిషన్ అయినప్పుడు అప్రూవల్ వచ్చేది, డిశ్చార్జ్ అయినప్పుడు అప్రూవల్ వచ్చేది, you need not to pay single pie, కామ్గా హ్యాపీగా తెలియ వచ్చేయచ్చు.
okay.
మళ్ళీ ఒకవేళ 1.5 lakh అయిందనుకోండి, మీరు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన వెంటనే 1.5 lakh వచ్చి మీ 10 లక్షలు పడిపోతుంది, ఆటోగా సమ్ ఇన్సూర్డ్ ఫుల్ అయిపోద్ది. That is called restoration of sum insured అయిపోతుంది.
okay.
ఇట్లా మనం ఈ రెండు ఫెసిలిటీస్ని కూడా హెల్త్ పాలసీ తీసుకున్నట్లయితే మనం వాడుకోవచ్చు. కాబట్టి what I suggest to YK TV ప్రేక్షకులకు నేను అప్పీల్ చేసేది ఏంటంటే, మీరు దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా అప్పు చేసైనా కానీ మీరు హెల్త్ పాలసీ తీసుకోండి. ఇక్కడ కాదు ఎక్కడైనా తీసుకోండి. మీ వాటికల్ ఫినాన్షియల్ స్టామినాని పెంచుకోండి, అప్పులు కాలు కాకండి. అండ్ మీకేంటంటే అన్నిటికన్నా the better thing ఏంటంటే మీకు భరోసా ఇస్తుంది అది. ఈ health insurance అనేది మీకు భరోసా ఇస్తుంది, ఫినాన్షియల్ స్టామినా పెరుగుతుంది, అప్పుల పాలు కాకుండా చేస్తుంది. దీన్ని ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారు ఏంటో అనేది మనం ఒకసారి దాంట్లో ఆలోచించండి. సో మీరు మిడిల్ క్లాస్ పీపుల్ కానీ బిజినెస్ మ్యాన్ కానీ, మోస్ట్లీ బిజినెస్ పీపుల్ తీసుకోరు వాళ్ళు, మిడిల్ క్లాస్ పీపుల్ ఎలాగో తీసుకోరు. కొందరైతేనేమో మాకు ఆరోగ్యశ్రీలో ఉందంటే వద్దంటారు, అంటే కొందరేమో
అవును.
మా అబ్బాయికి ఎక్కడ సాఫ్ట్వేర్ కంపెనీలో చేస్తున్నాడు, మాకు వద్దండి అంటారు. వాళ్ళు సాఫ్ట్వేర్ కంపెనీలో 3 lakhs 4 lakhs తీసుకుంటారు. నథింగ్. మినిమం ఒక పర్సన్కి 1 crore policy ఉండాల్సిందే.
ఓకే,
1 crore కూడా మీకు ఎగ్జాంపుల్ మీకే పాలసీ తీసుకోవాలంటే 10 లక్షలకి మీకు ఒక 6,000 అయితే అనదర్ 90 lakhsకి 1,500 అవుతుంది. ఎంత అయింది మీకు? అన్ని 10,000కు కోటి రూపాయలు వచ్చేసింది మీకు.
అవును,
అంటే ఆల్ డిపెండ్స్ అపాన్ the, అంటే ప్రీమియం క్యాలిక్యులేషన్ ఎలా ఉంటుందంటే ఏజ్ని బట్టి ఉంటుంది, అండ్ మనం సెలెక్ట్ చేసుకునే సమ్ ఇన్సూరెన్స్ బట్టి ఉంటుంది. అంటే 5 లక్షల 10 లక్షల సమ్ ఇన్సూరెన్స్ అంటే 5 లక్షల 10 లక్షల అనే దాన్ని బట్టి ఉంటుంది. సో 10 లక్షలకి మీకు ఒక 6,000 7,000 అయితే 10 లక్షలు తీసుకోవటం, ఆ పైన టాప్అప్ పాలసీ ఒక 90 lakhs తీసుకున్నట్లయితే 1 crore అవుతుంది. అన్నీ కలిసి మీకు బిలో 10,000 రూపాయల మొత్తం వచ్చేస్తుంది మీకు 1 crore. అట్లా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఆ హెల్త్ పాలసీ అనేది మోర్ ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. దానివల్ల ఇంకో 80D income tax exemption కూడా ఉంది. నేను చెప్పిన కవరేజెస్ అన్నీ దీంట్లో ఉన్నాయి. ఈ కవరేజెస్ ఇంకా మీకు ఎక్కడ దొరకవు. ఇప్పుడు చాలా రెండోది గవర్నమెంట్ కూడా చాలా వెసులుబాటు ఇచ్చింది, GST తగ్గించింది, మీకు వెసులుబాటు వస్తుంది, ప్రీమియం తగ్గుతుంది. ప్లస్ అంత క్రితం ఒక 20,000 ఉన్న ప్రీమియం ఇప్పుడు మీకు 16,000 15,000లో వచ్చేయచ్చు. సో అట్లా the best కంపెనీని ఎంచుకోండి అండ్ ఎక్కడైనా కానీ పాలసీ తీసుకోండి, కానీ హెల్త్ పాలసీ మాత్రం మీ ఫ్యామిలీకి ఉంచుకోండి, ప్రతి ఒక్కరికి ఉంచుకోండి. That is my suggestion. So this is the thing about the glance about our health policy.
coverage.
Now we will go for whatever the questions you are going to ask me, we are ready to reply for that and which is the best to our YKTV ప్రేక్షకులకి.
Yes sir.
Right, tell me now.
So ఇప్పుడే చెప్పారు మీరు గవర్నమెంట్ అనేది GST తగ్గించింది అని చెప్పి 18% GST అయితే హెల్త్ ప్రీమియంలో గవర్నమెంట్ తగ్గించింది. సో దీనివలన ప్రజలకు కలిగే లాభాలు ఏంటి?
అంత క్రితం ఏంటంటే it's good అంటే అంత క్రితం ఏంటంటే ఎగ్జాంపుల్ నేను చెప్పాను కదా, హెల్త్ పాలసీ అనేది ఏజ్ని బట్టి మనం సెలెక్ట్ చేసుకునే సమ్ ఇన్సూరెన్స్ బట్టి ఉంటుంది. అంత క్రితం సపోజ్ 50,000 ఉందనుకోండి ఏజ్ అబౌవ్ 60 వాళ్ళకి, ఇప్పుడు అది it has become 50,000 or 45,000 అయింది. అంటే ప్రీమియం తగ్గుతుందిగా. సో ఇప్పుడైనా సరే ఆపర్చునిటీని మనం వాడుకోవాలి కదా. సో అంటే కాబట్టి ఈ GST వల్ల వెసులుబాటు కలిగింది. ప్రతి ఒక్కరు కూడా హెల్త్ పాలసీ తీసుకునే వాళ్ళ రేషియో కూడా పెరిగింది.
చాలామంది కూడా తీసుకుంటున్నారు ఇప్పుడు మంచిగానే. సో జిఎస్టీ వల్ల గవర్నమెంట్ ఆ విధంగా రెడ్యూస్ చేసినందువల్ల ప్రజలకు చాలా ఉపయోగం, ప్రీమియం తగ్గింది అండ్ కవరేజెస్ కూడా పెరిగినాయి. కవరేజెస్లో తేడా లేదు, కవరేజెస్లో కూడా తేడా లేదు.
ఓకే ఓకే సార్, కాలర్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడండి.
Thank you.
Rajesh గారు విజయవాడ నుంచి. రాజేష్ గారు సార్ ఉన్నారు, వారితో మాట్లాడండి.
హలో
హలో,
సార్, నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, అంటే నేను పాలసీ తీసుకుందాం అనుకుంటున్నాను సార్. అంటే నా ఏజ్ వచ్చి 46 ఇయర్స్ అండి.
ఓకే,
అది హెల్త్ insurance పాలసీ తీసుకుందాం అనుకుంటున్నాను సార్. అంటే యాక్చువల్గా ఏ పాలసీ ఏ కంపెనీ తీసుకోవాలో అర్థం కావట్లేదు సార్. అంటే ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒకటి చెప్తున్నారు కదా, ఏది తీసుకోవాలో అర్థం కావట్లేదు.
మీరు YK TV వాళ్ళ దగ్గర నా నంబర్ ఉంది, లేదు అంటే మీకు I will suggest you number one.
Okay
And number two, మీకు తెలిసిన వాళ్ళు ఎవరి దగ్గరైనా కూడా మీరు సజెస్ట్ చేసి which is the best company, best policy ఏది ఉందా అనేది కూడా మీరు తీసుకోవచ్చు.
okay okay sir.
లేదు అంటే నా నంబర్ కావాలన్నా కూడా మీకు ఇస్తాను, మీరు నోట్ చేసుకోండి. You can talk to me, then I will suggest you. నేను కూడా విజయవాడలోనే ఉంటాను.
Okay sir. Okay sir. Sir, number ఎవరి దగ్గర తీసుకోమంటారు సార్?
Okay,
మీ ఇప్పుడు ఒక్క నిమిషం సార్.
92487
సార్ చెప్పండి sir. 92.
487
Okay sir.
69069.
Thank you sir.
Okay, మీరేం చేస్తుంటారండి?
సార్, నేను ఆర్టిస్ట్ని సార్. నేను
Artist in the sense what call?
అంటే ఆర్టిస్ట్ని సార్. అంటే పెయింటింగ్స్ కాంట్రాక్ట్ చేస్తుంటాను sir.
అచ్చా, okay okay okay, right right right, painter, right అమ్మా, వెరీ గుడ్.
Sir.
అయితే మీరు నాకు మాట్లాడండి. I will suggest you good one, which best company also I will suggest you.
Okay, thank you Rajesh గారు.
Okay
సార్, జనరల్గా హెల్త్ insurance అంటే ఒక ఐడియా ఉంది మాకు. ఈ health ఇన్సూరెన్స్లో కూడా రైడర్ అంటే ఏంటి, దానివల్ల యూజెస్ ఏంటి, అసలు ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయి వాటి వల్ల?
okay, yeah. So rider point is very plays a vital role అనమాట. మీరు you have asked any very good question. ఎలాగంటే రైడర్ is nothing but ఒక్కొక్కరికి నంబర్ ఆఫ్ జబ్బులు ఉంటాయి, రోగాలు. బీపీ ఉంటుంది, షుగర్ ఉంటుంది, హార్ట్ ఇష్యూ ఉంటుంది, or otherwise some many issues are there, diseases ఉంటాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రైడర్ అంటారు. ఎగ్జాంపుల్ బీపీ షుగర్ ఉందనుకోండి, దానికి ఎడిషనల్ అమౌంట్ ఛార్జ్ చేస్తే అది కవర్ చేస్తారు. ఎగ్జాంపుల్ ఇన్ the last ఎపిసోడ్లో కూడా చెప్పాను మీకు, ABCD. ఏ అంటే ఆస్తమా, బి అంటే బీపీ, సి అంటేనేమో కొలెస్ట్రాల్, డి అంటే డయాబెటిక్ షుగర్. ఈ నాలుగు ఉన్నాయి అనుకోండి, వీటిని కవర్ చేయాలి. ఒరిజినల్గా కవర్ చేయాలంటే మినిమం 3 ఇయర్స్ ఉండాలి. ఈ రైడర్ అంటే ఎడిషనల్ డబ్బులు కలెక్ట్ చేయడానికి వాడేదే ఈ రైడర్. ఎడిషనల్ ఒక్కొక్క డిసీజెస్కి నీకు 5% 10% కలెక్ట్ చేస్తాడు. ఈ రైడర్ మీకు బీపీ కవర్ అవ్వాలంటే ఈ రైడర్ని యాడ్ చేశాను, బీపీ కవర్ అయిపోద్ది అంటాడు. షుగర్ కవర్ అవ్వాలంటే ఈ రైడర్ని యాడ్ చేశాను, షుగర్ కవర్ అయిపోతుంది అంటారు. అట్లా ఒక్కొక్క డిసీజ్కి ఈ రైడర్స్ అనే దాన్ని వాడి ఆ ప్రీమియంని ఎడిషనల్గా లోడ్ చేసేదాన్నే రైడర్ అంటారు. అంటే ఎందుకంటే ఇది only private sector people are using it. ఎందుకంటే గవర్నమెంట్ సెక్టార్లో అంటే పబ్లిక్ సెక్టార్ కంపెనీస్లో మీకు ఐడియా ఉండి ఉంటుంది కదా, 4 కంపెనీలు ఉన్నాయి: United India, National, New India, Oriental Insurance Company. ఈ 4 కంపెనీలో మాత్రం మీకు రైడర్స్ యాడ్ చేయరు. రైడర్స్ యాడ్ చేసినా లోడింగ్ చేసినా కూడా కంపల్సరీగా మనకి ఆ 3 ఇయర్స్ వెయిటింగ్ పీరియడ్ ఉండాల్సిందే. సో నీ రీప్లేస్మెంట్ అనుకో 4 ఇయర్స్ ఉండాల్సిందే. అలాగే క్యాట్రాక్ట్ అనుకో 2 ఇయర్స్ ఉండాల్సిందే. అలాగే లేడీస్కి హిస్టరాక్టమీ అంటారు, అంటే గర్భసంచి రిమూవల్ అంటారు, దానికి 2 ఇయర్స్ ఉండాల్సిందే. అంటే నాకు హైడ్రోసిల్ అని ఉంటాడు. సో సార్ నాకు హైడ్రోసిల్ ఉంది సార్, నేను ఇప్పుడు పాలసీ తీసుకుంటాను, ఆపరేషన్ చేయించుకోవచ్చా అంటాడు. పాలసీ తీసుకోగాని ఆపరేషన్కి మాత్రం డబ్బులు కవర్ అవుతుందని చెప్తాం. ఎందుకంటే ఆ హైడ్రోసిల్ అనేది డెవలప్ అవ్వడానికి కానీ minimum it will take 2 years. ఆ 2 ఇయర్స్ లేకోకుండా ఇమీడియట్గా అంటే కవర్ చేయదు ఏ కంపెనీ కూడా. రైడర్ని యాడ్ చేయరు దానిలో. వీటికి 100% 2 ఇయర్స్ ఉండాల్సిందే. That is called riders. అన్నిటికీ ఉండదు, ఓన్లీ ప్రైవేట్ కంపెనీస్కి మాత్రమే ఉంటాయి.
Okay okay sir, caller లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం.
Right right right.
Vijay గారు తెనాలి నుంచి. విజయ్ గారు సార్ ఉన్నారు, వారితో మాట్లాడండి.
Hello hello sir, good evening sir.
Yeah, good evening అండి విజయ్ గారు.
ఒక చిన్న డౌట్ ఉంది సార్. అదేంటంటే ఇప్పుడు health insurance మా వాళ్ళు ఒకరు తీసుకున్నారు, కడుతున్నారు ఆల్రెడీ. అయితే ఈ మధ్య రీసెంట్గా ఏమైందంటే ఒక 2 మంత్స్, ఒక 2-3 మంత్స్ నుంచి కట్టట్లా, ఆగిపోయింది కొద్దిగా ఆర్థిక పరిస్థితి బాగాలేక.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మా డౌట్ ఏంటంటే ఆయన కూడా చనిపోయారు ఇప్పుడు.
ఓ
ఇప్పుడు ఏది చనిపోయి ఇది లాస్ట్ మంత్ చనిపోయారు అనమాట ఆయన.
అయ్యో
అయితే ఆయన 2 మంత్స్ బ్యాక్ నుంచి కట్టట్లేదు. ఇది అడుగు మనకి రాదని అంటున్నారు వాళ్ళు. అలా వచ్చే అవకాశాలు ఉంటాయండి?
అయ్యో, అంటే కాదు, ఇప్పుడు నాకు ఒకటి క్లారిటీ ఇవ్వండి.
ఆయన పాలసీ ఎక్స్పైర్ అయిపోయింది.
ఓకే.
2 months అయింది ఎక్స్పైర్ అయిపోయి, అవునా?
ఎక్స్పైర్ అవ్వలేదు, ఈయన కట్టలేదు, ఆగిపోయాడు. ఈయనకి బాగలేక వీళ్ళు ఆపారు, కట్టలేదు.
ప్రీమియం కట్టకుండా
మా ఫ్రెండే అనమాట.
అలా కాదుగా, ఇయర్లీ వన్సే కట్టేది.
అవునవును, వీళ్ళు ఏమైందంటే కడతా ఉంటే మొన్న మా ఫ్రెండ్ రీసెంట్గా జరిగింది, కడతా ఉంటే ఏమైందంటే ఆయన 2 months కట్టడం ఆపేశాడు. మొన్న లాస్ట్ 2 months కట్టలేదు ఈయన. కట్టనప్పుడు ఇప్పుడు ఆయన ఎక్స్పైర్ అయిపోయారు. ఇప్పుడు
Term insurance.
అంటే కాదు, మీరు అంటే కొంచెం క్లారిటీ లేదు. ఎలాగంటే సంవత్సరానికి ఒక్కసారే మనం ప్రీమియం కడతాం, రైట్?
ఓకే.
అది ఎవ్రీ మంత్ అనేది కట్టం.
Okay.
Last suppose example this is మనకి ఈ మంత్ జాన్ కదా, మీరు లాస్ట్ ఇయర్ జాన్యువరిలో ఒక్కసారి కట్టుండొచ్చు.
అవునండి. ఓకే.
సో ఈ జాన్యువరికి 2026కి అది ఎక్స్పైర్ అయిపోతుంది.
అంటే మా వాడే అన్నాడంటే లాస్ట్ కట్టలేదు అన్నాడు 2 months, అందుకని.
2 months అంటే ఎక్స్పైర్ అయిపోయి 2 నెలలు అయ్యి ఉండొచ్చు. ఏ కంపెనీ అది గుర్తుందా?
ఓకే. ఇది టర్మ్ insurance అంటారు కదండి, దీనికి సంబంధించి 3 months ఒకసారి కడతారు కదా అది.
That is called term insurance. ఆ టర్మ్ insurance అయితే నాట్, అది కట్టొచ్చు. అది ఇది health insurance. టర్మ్ అంటే life, అది లైఫ్, అది కట్టుకోవచ్చు.
Okay okay
అక్కడ extra వాళ్ళు ఛార్జ్ చేస్తారు, ఆ కట్టవచ్చు.
okay ఓకే okay.
కానీ ఆ ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత చనిపోతే కవరేజ్ ఉండదు.
ఓకే
బిఫోర్ ఎక్స్పైరీ ఏదన్నా ఉంటే కవరేజ్ ఉంటుంది, కానీ ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత చేస్తే మాత్రం కవరేజ్ ఉండదు.
ఓకే ఓకే. ఒక్క నిమిషం, ఇదే విషయము మీరు అదే మా వాళ్ళు మాట్లాడతారంట, అంటే ఇది సేమ్ వాళ్ళే కడుతున్నారు, ఇది వాళ్ళతో ఒకసారి ఇవ్వమంటారు ఒకసారి వాళ్ళకి?
నో ఇష్యూ, ఇవ్వండి. Actually it is not our subject, అయినా కానీ పర్వాలేదు.
ఓకే.
హలో
హలో,
సార్, ఇప్పుడు నేను ఎల్ఐసి ఒకటి కడుతూ ఉంటాను జీవనోపాధి.
అది ఎల్ఐసి, రైట్?
ఓకే, ఇప్పుడు 3 మంత్స్కి నేను ఒకసారి కడుతూ ఉంటాను.
ఓకే,
ఇప్పుడు ఇన్ని ఇయర్స్ అని పెడతాం కదా, 20 ఇయర్స్ నాది.
అంటే క్వార్టర్లీ కడతా ఉంటారు, 3 నెలలకు ఒకసారి, రైట్?
అవునవును. ఇప్పుడు డౌట్ ఏంటంటే, ఇప్పుడు నాకు మొత్తం టర్మ్ వచ్చేసరికి 21 ఇయర్స్ కట్టాలి నేను.
అవును.
ఇప్పుడు 19 ఇయర్స్ కట్టి ఒకవేళ ఆ 2 ఇయర్స్ కట్టకపోయినా సరే ఏమైనా ఇస్తారా అనుకోకుండా? అంటే ఆ 2 ఇయర్స్ ప్రీమియం ఆగితే మధ్యలో
ఎవరు
ఇవ్వరా?
ఎవరు అంటే ఎవరు అంటే మీరు లైఫ్ ఎల్ఐసిలోనేగా మీరు కట్టింది, ప్రైవేట్ కంపెనీలో కట్టారా?
ఓకే. లేదు, ఎల్ఐసి మాది.
ఎల్ఐసిలో కట్టారు, రైట్? సో ఎల్ఐసిలో కట్టి 2 నెలల నుంచి కట్టట్లేదు, అంతేనా?
అవును అవునవును, 2 ప్రీమియమ్స్ అలా క్వార్టర్కి కట్టట్లేదు.
2 ప్రీమియమ్స్ కట్టట్లేదు అంటే 6 నెలల నుంచి కట్టట్లేదు.
అవునవును. అవునవును.
అయ్యా, అంటే ఇప్పుడు ఈ మధ్యలో ఆయన చనిపోయారా?
అవునవును.
ఓ, అయితే కవరేజ్ ఉండదు, కవరేజ్ ఉండదు, ఎందుకంటే ప్రీమియం కట్టలేదు కదా.
చెప్పండి. అవును.
కవరేజ్ ఉండదు.
ఇప్పుడు ఒకవేళ ఆ ప్రీమియం ఇప్పుడు మేము కడతామంటే ఇస్తారా మరి?
ఎవరు అలా ఎవరు చనిపోక ముందే ఉండాలి కానీ అట్లా ఎవరు, అట్లా ఎవరు.
ఇవ్వరా? Okay. Okay okay, thank you sir.
కాకపోతే మీరు ఆ పాలసీని సరెండర్ చేసుకుని మిగతా డబ్బులు తీసేసుకోవచ్చు.
సరెండర్ అంటే?
సరెండర్ అంటే ఆయన చనిపోయారు మాకొద్దు, కట్టిన డబ్బులు కొంత ఇవ్వమంటే ఏదో సంథింగ్ ఇస్తారు, 25% 35% ఇస్తారు.
ఓహో, ఓకే సార్.
అట్లీస్ట్ అదన్నా తెచ్చుకోవచ్చు.
Okay sir, okay.
అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి that is the situation.
Okay.
మీరు బెటర్ ఏంటంటే ఆ పాలసీ పట్టుకుని ఎల్ఐసిలోకి వెళ్ళి మేము ఈ పాలసీని సరెండర్ చేసేస్తామండి అనండి, వాళ్ళు ఏం చెప్తారో వినండి.
Okay sir.
Okay, better.
Okay.
ఇంకా దాంట్లో అయితే మీకేం రాదు, ఎందుకంటే ఆ 2 నెలలు కాదు 6 నెలలు కట్టలేదు.
Okay sir, okay. Okay.
Right, nice nice nice, thank you.
Okay, thank you sir.
Okay, yes sir.
Okay,
Okay, thank you so much sir. చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఇప్పటి వరకు.
welcome, thank you, thank you,
Thank you. ఇది ఇవాల్టి ప్రోగ్రామ్. మరొక ప్రోగ్రాంలో మళ్ళీ కలుద్దాం. That's all for now. Keep watching YK News, Telugu వారి గుండె చప్పుడు.
thank you.